హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మీ ముందుకి మరొక వీడియోతో అయితే వచ్చాను. అది ఏంటి అంటే, ఎప్పుడైనా మనకి జలుబు చేసి గొంతంతా రాపుగా కార కారంగా తినాలనిపిస్తుంది కదండి. నేనైతే ఒక చిన్న చిట్కా చెప్తాను, అది నచ్చితే ఫాలో చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఏంటి తట్ట ముందు పెట్టేసి ఏం చెప్పలేదనుకుంటున్నారా? చెప్పేస్తున్నా చూడండి. ఇలా బొరుగులు ఉంటాయి కదా, కొంతమంది బొరుగులు అంటారు, కొంతమంది ఏమో పేలాలు అని అంటారు. మేమైతే పేలాలు అని అంటాము. ఇలా పేలాలు వేసేసి ఈ పేలాలలో నేను ఏమేమి వేస్తానో చూపిస్తా చూడండి. తగినంత కారం వేసాను, మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి కారం. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ వేసాను, అల్లం పేస్ట్ వేసేసాను, ధనియాల పొడి అంటే నేను ఇంట్లో పట్ట పెట్టుకుంటాను అనమాట ధనియాల పొడి అనేది, అది వేసేసాను. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ వేసేసాను, మన తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఉల్లిపాయ టమాటా ఇలా చిన్న చిన్నగా అయితే కట్ చేసుకున్నాను. ఇలా మొత్తం వేసేసి ఇలా అన్నీ మిక్స్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం అయితే కలిపేసాను. దీన్ని చూస్తుంటే నాకైతే నోరు ఊరిపోతుంది. మీరు ఇలా ట్రై చేయండి ఎప్పుడన్నా సర్ది నోరు ఇలా నోరు ఏమన్నా మంచి లేనప్పుడు ఇలా ట్రై చేయండి. ఇందులోకి ఇంకా కొత్తిమీర వేసుకుంటే ఎమ్మి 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 టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఇందులో ఏమేమి ఐటెం వేసామో చూపిస్తా చూడండి. మళ్ళీ ఫస్ట్ కారం వేసాను, నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ వేసాను, తర్వాత అల్లం పేస్ట్ వేసాను, తర్వాత ధనియాల పొడి వేసాను, ఆయిల్ వేసేసాను. ఇలా ఉల్లిపాయ టమాటా అన్నీ వేసి ఇలా అయితే తట్టలో వేసుకొని కలుపుతూ దీన్ని చూస్తుంటే నాకైతే నోరు ఊరిపోతుంది. మీకు కావాలంటే ఇలా ఎప్పుడైనా సరదా అయినప్పుడైతే మంచిగా ట్రై చేయండి, ఓకేనా? మేము ఎప్పుడన్నా తినాలి అనిపించినప్పుడు ఇలా ట్రై చేస్తాం. మా పిల్లలు కానీ చాలా చాలా మంచిగా తింటారు. ఇవి పేలాలు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు కానీ నచ్చినట్టయితే ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. కానీ మీరు ఒకసారి ట్రై చేసి ఆహా ఈ అక్క వీడియో పెట్టింది ఇలా ట్రై చేయాలి, చాలా మంచిగా అనిపించింది అనిపిస్తుంది అనమాట. మేము ఎప్పుడైనా నోరు మంచి లేనప్పుడు ఇలానే ట్రై చేస్తామన్నమాట, ఓకేనా? వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ కాన్ అయితే కొట్టకుండా మర్చిపోకండి, కొట్టండి. మీరు బ్లే బెల్ కాయిన్ కొట్టిందంటే నా వీడియోస్ అనేది ఇంకొంతమందికి చేర చేర అవుతాయి అన్నమాట. అంటే ఇంకొంతమంది చూస్తారు లైవ్ యూట్యూబ్ ఛానల్ అనేది, వీడియోస్ అనేది ఇంకొంతమంది చూస్తారు. ఓకేనా? ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye. ఈరోజు మాకు నైట్ లంచ్కి ఇదే, అన్నం తినము ఇంకా ఇదే. బాయ్.